Hello guys, good morning, welcome back to my channel. Morning మార్నింగే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఎండలో కూర్చున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి జనవరి ట్వంటీ సిక్స్త్ Republic Day రోజు వ్లాగ్ అనమాట. చాలా లేట్ అయిపోతున్నాయి వ్లాగ్స్. సో ఏంటో అండి, ఈ ఫుల్ వీడియోస్ పెట్టాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. సో వ్యూస్ ఎక్కువ ఉండట్లేదు, అందుకనేసి ఇంట్రెస్ట్ లేదు. ప్లస్ కొంచెం హెల్త్ కూడా సరిగ్గా ఉండట్లేదు అనేసి ఇంకా పెట్టట్లేదు. ఇ- ఇక్కడ నుండి అయితే డైలీ పెడదామని ఫిక్స్ అయిపోయాను. సో ఇంకా పొద్దున్నే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇక్కడ చాయ్ తాగు చాయ్లో కారపూస వేసుకొని తింటున్నాను అనమాట. మంచిగా అది నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్. ఈ కారపూస అయిపోయేంత వరకు అట్లనే చేసుకుంటాను. సో మేము మార్కెట్ ఉంటుంది కదండి, మా మార్కెట్లో ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ప్లేస్లో మంచిగా అందరం అయితే ఇక్కడ గ్యాదర్ అయిపోయి అయితే ఇక్కడ చేస్తున్నారు. ఏంటో అండి, బాగా లేట్ అయిపోయింది ఆ రోజు. అప్పుడు తెలిసింది ఎండలు ఎట్లా ఉన్నాయో. బయటికి చాలా రేర్గా వస్తుంటాం కదా, సో అప్పుడు అర్థమైంది, అమ్మో ఏంటి జనవరి ట్వంటీకే ఇంత ఎండలు ఉంటే ఇంకా మనకు మే వరకు ఎట్లా ఆగుతుందో అనేసి అనిపించింది. చాలా విపరీతంగా ఉన్నాయి ఎండలు. ఎప్పుడు మనకు ఏప్రిల్ మేలో ఉండే ఎండలు ఇంత ఫాస్ట్గా రావడం ఏంటి. చాలా చాలా పండగలు కూడా ఈసారి చాలా తొందరగా వచ్చేసాయి, అన్నీ ఫాస్ట్గానే ఉన్నాయన్నమాట. సో రోజులు కూడా చాలా తొందరగా గడిచిపోతున్నాయి. ఏంటో అసలు సండే వస్తుందా, మళ్ళీ ఒక టూ డేస్కి మళ్ళీ సండే వచ్చినట్టు అనిపిస్తుంది, అంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయి డేస్ అయితే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు సమ్మర్లో డేస్ అయితే గడవాయండి. మనకు వింటర్లో తొందరగా గడిచిపోతుంది రోజు, కానీ సమ్మర్లో గడవాలంటే చాలా కష్టం. ఇప్పటికే బోర్ అనిపిస్తుంది, డేస్ ఎట్లా గడుస్తాయో అనిపిస్తుంది సమ్మర్లో. ఇంకా చెప్పలేము ఎట్లా ఉంటుందో. ఇంకా మే నెలలో ఆ ఎండలు మనం తట్టుకుంటామో లేదో, చాలా చాలా ఇబ్బందిగా ఉండింది అసలు. ఈసారి వర్షాలు ఎక్కువ లేవు, ప్లస్ చలి కూడా మరీ అంత ఓవర్గా ఏం లేదు, బట్ ఎండలు మాత్రం విపరీతంగా ఉండేటట్టే కనిపిస్తున్నాయి. ఏం చేస్తాం, ఏం చేయలేం, మనం వెదర్ని కంట్రోల్ చేసేంత శక్తి మనకు లేదు కదా. సో ఉంటే ఉండాల్సింది ఫ్లోలో జరిగిపోవాలి, అట్లనే ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే అందరం వచ్చేసాము. సో ఎవరి లైన్కి సంబంధించి వాళ్ళు ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్. చిన్నప్పుడు Republic Days and Independence Day అంటే ఎంత సంబరంగా అసలు ముందు రోజే మనం సాంగ్స్ కాంపిటీషన్ పాడాలి, డ్యాన్సులు చేయాలి అని ఎంత ఇంట్రెస్ట్ ఉండేది అసలు. మంచిగా అనిపించేది. మంచిగా నేనైతే జెండా కలర్లో మనకు డ్రెస్లు ప్లస్ బ్యాంగిల్స్ ఎంత మంచిగా ముందు రోజే కోన్స్ పెట్టుకోవడాలు, చాక్లెట్స్ ఎంత మంచిగా అనిపించాయి ఆ డేస్. చాక్లెట్స్ తీసుకోవడం ఫ్రెండ్స్కి అంటే ఆ సరదా వేరే ఉండేది, హ్యాపీగా అనిపించేది అనమాట. బట్ ఇప్పుడు అంతగా లేదు. సో మాకైతే కాంపిటీషన్స్ అంటే స్కూల్లో పాడడాలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు పిల్లలు అంత ఇంట్రెస్టింగ్ ఏం చూపెట్టట్లేదు, జస్ట్ నార్మల్గా ఫ్లాగ్ హోస్టింగ్ చేసేసి వస్తున్నారు. అంత పెద్దగా కాంపిటీషన్స్ ఏం లేవు. ఇప్పుడు యాన్యువల్ డేస్ అవన్నీ జరుగుతున్నాయి కదండి. మా అప్పుడు కూడా యాన్యువల్ డేస్ ఉండేవి, పెద్దగా పెద్దగా అంటే టూ ఇయర్స్కి ఒకసారి అట్లా యాన్యువల్ డేస్ ఉండేవి. ఇప్పుడు అంతగా ఏం జరగట్లేదు అనమాట.
అక్కడంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాను.
సో వచ్చిన తర్వాత మేము ముందు రోజు డ్రెస్సెస్ తీసుకున్నాం అనమాట. ఆ డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. అప్పటికప్పుడు ఎన్ని అంటే అన్ని డ్రెస్సెస్ తీసుకుంటున్నాం, కానీ తర్వాత అనిపిస్తుంది ఇన్ని తీసుకున్నామా అనిపిస్తుంది. నాకు కొత్త డ్రెస్సులే ఒక ఫిఫ్టీన్ ఉన్నాయండి టాప్స్. సో ఏం చేస్తాం, కొన్ని ఇయర్స్ బ్యాక్ డ్రెస్సులు కూడా బీరువాలో అట్లానే ఉన్నాయి. నాకు గుర్తు కూడా ఉండట్లేదు ఈ డ్రెస్ తీసుకున్నానా అనేసి. అంటే క్లమ్జీ క్లమ్జీగా పెట్టేస్తే అట్లానే ఉంటుంది కదండి. మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటే ఈ బట్టలు వేసుకోలేదన్న ఫీలింగ్ ఉంటుంది. అట్లా నాకు ఏం లేవు లేవు అనుకుంటూనే నేను తీసుకున్నాను. ఈ మధ్యలో చాలా డ్రెస్సెస్ అయిపోయాయి. ఇంకా మా ఫ్రెండ్ కూడా తీసుకుందనమాట. సో దాని డ్రెస్సులు నా డ్రెస్సులు ఇంకా చూసుకుంటున్నాము. ఏదో సరదా ఫస్ట్ కొన్నప్పుడు అరే ఏం తీసుకున్నామని, తర్వాత డే అట్లా చూసుకోవడం ఒక సరదా అనమాట. నాకు మా ఫ్రెండ్కి అదే పిచ్చి. మేము చూ అంటే డ్రెస్సులు తీసుకున్న తర్వాత దానికి ఆలోచిస్తాం, అబ్బా ఇట్లా రెడీ కావాలి ఇట్లా రెడీ కావాలి అనేసి. ఇంకా మళ్ళీ ఇన్సమ్మ అయితే అక్కడ ఆడుకుంటుంది తన లడ్డుతోని. సో ఇంకా మా ముచ్చట్లు అట్లా ఉంటాయి. ఇంకా మళ్ళీ ఇన్సి పాప డ్రెస్ ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్లో. క్యూట్గా అనిపించింది నాకైతే. సో ఇంకా అంటే మాకు ఏ పని లేకుండా మంచిగా లైన్లోకే వస్తున్నాయండి డ్రెస్సులు. మంచిగా అనిపిస్తుంది, ప్రైస్ బాగుంటుంది, ప్లస్ క్లాత్ క్వాలిటీ బాగుండదేమో అనుకుంటారు, బట్ నిజంగా చెప్తున్నాను చాలా బాగుంటుంది. మరీ అంత తీసిపోయేటట్టు అయితే లేదనమాట. సో అక్కడ మంచిగా కాసేపు ముచ్చట పెట్టిన తర్వాత పడుకొని లేచాను నేను. ఎందుకో అంత ఎట్లనో అనిపించింది, మధ్యాహ్నం కొంచెం కళ్ళు తిరిగినట్టు అట్లా అనిపిస్తే మంచిగా ఇంకా పడుకొని అయితే లేచి ఏదో తింటున్నాను అన్నమాట నేను అక్కడ. క్లారిటీగా తెలియదండి, చెప్పాను కదా కొంచెం లేట్ అయిపోతున్నాయి వ్లాగ్స్. సో ఇంకా లేచి ఇక్కడైతే మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. సో మిల్ మేకర్ కర్రీ అయితే నా ఫేవరెట్ అనమాట. సో ఖచ్చితంగా అది చేసుకోకుండా అయితే వదిలిపెట్టను, వారంలో ఒక్కసారైనా తింటాను, నాకు ఫుల్గా ఇష్టము. మా అమ్మకు నచ్చదనమాట. చేసుకుంటే నేను ఒక్కదాన్నే, ప్లస్ ఆ పూటకు మాత్రమే చేసుకుంటాను. మిగిల్చడం ప్లస్ మా అమ్మకు ఉంచడం అట్లాంటిది ఏమి ఉండదు. ఒక ప్యాకెట్ ప్యాకెట్ అయితే నేనే తినేస్తాను.
ఒక
సో అక్కడ ఏదో మాట్లాడుతున్నాను అనమాట, బ్యాక్గ్రౌండ్లో ఏదో సాంగ్ వినబడితే ఇంకా నేను తీసేసాను, అంటే మాటలు తీసేసాను, కాపీరైట్ వచ్చేస్తుంది అనేసి. ఇంకా ఒక పక్క అమ్మ పప్పుచారు కాస్తుంటే నేనైతే మంచిగా మిల్ మేకర్ ఫ్రై వట్టిగా తింటూ ఉంటాను. నాకు అన్నంలో కలుపుకోవడం ఇట్లా లేకపోయినా మంచిదే, బట్ నాకు వట్టిగా స్పూన్ వేసేసుకుని మంచిగా తినేస్తాను అనమాట, నాకు అట్లా ఇష్టము. ఈ మధ్యలో కొన్ని ఎక్కువగా వెజిటేబుల్స్ తీసుకురావడం అండ్ అవి ఖరాబ్ అయిపోయి పాడైపోవడం చాలా జరుగుతున్నాయి. సో నేను ఒక్కదాన్నే అంటే బెండకాయ ఎక్కువగా ఇష్టంగా తింటాను, అవి తెచ్చుకోవడం అవి ఖరాబ్ అయిపోవడం అట్లా చాలా జరుగుతున్నాయి అన్నమాట. అమ్మ తిట్లు తింటుంది, ఇక తిట్టడం కామనే కదండి. మంచిగా నా కోసం ఒక హాఫ్ కేజీ అట్లా తెస్తుంది, అవన్నీ పాడైపోతే అట్లా ఉంటాయి అన్నమాట. ప్లస్ మా అమ్మని చేయమంటే నేను చేయొద్దని చెప్తాను, నేనే చేసుకుంటా అని చెప్తాను అనమాట. అందుకనేసి అమ్మ చేయదు, అవి ఖరాబ్ అయిపోతే మంచిగా అనిపించదు. సో ఇరుకా నుండి కొంచెం మంచిగా హెల్తీ కర్రీస్ అయితే చేసుకోవాలనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఇట్లా జరిగిందండి ఆ రోజు అయితే, మంచిగా అనిపించింది. సో మధ్యాహ్నం పడుకుంటే అసలు రిలాక్సేషన్ అనిపిస్తుంది, కానీ అది మనకు నైట్ తెలుస్తుంది అనమాట. కొంతమందికి అయితే మధ్యాహ్నం పడుకుంటే నైట్ అస్సలు నిద్ర పట్టదు. బట్ నాకు పర్లేదు, ఈ మధ్య పడుతుంది. కానీ ఇంతకు ముందు అయితే అస్సలు నిద్ర పట్టేది, మధ్యాహ్నం పడుకుంటే నిద్ర పట్టకపోయేది. బట్ ఇప్పుడు కొంచెం మధ్యాహ్నం ఎక్కువసేపు పడుకున్నా నైట్ మంచిగానే పడుతుంది అనమాట. ఇంకా కర్రీ అయితే నా వేలో అయితే నేను ఇట్లనే సింపుల్గా చేసుకుంటానండి. ఫస్ట్ బాయిల్ చేసేసుకొని అవి పక్కకు కొంచెం చల్లటి వాటర్లో వేసేసి పక్కకు పెడతాను. తర్వాత ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే అస్సలు వేయను అనమాట. నాకు అస్సలు నచ్చదు పోపు దినుసులు వేస్తే మిల్ మేకర్లో. సో ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి మనం ఆనియన్స్, ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఈ వాటర్లో ఉంటాయి కదా చల్లటి నీళ్ళల్లో, ఇవైతే మనం అందులోకి మంచిగా వాటర్ లేకుండా దాన్ని తీసేసి వేసేస వేసేయాలన్నమాట. సో ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయే వరకు చేసుకుని దాంట్లోకి మనము ధనియాల పొడి, మసాలా ప్లస్ ఇంకోటి కారం, ఈ మూడు వేసేసుకుంటే కర్రీ అయితే సింపుల్గా రెడీ అయిపోయినట్టే. మంచిగా ఉంటుంది, ట్రై చేయండి. ఇది వారానికి ఒకసారి తినడం వల్ల మంచిదే, ప్రోటీన్ ఫుడ్ అనమాట. సో నాకైతే ఫేవరెట్, నేను తింటూ ఉంటాను ఎప్పటికీ. సో ఇట్లా జరిగింది ఆ రోజు. సో ఇంకా వ్లాగ్ అయితే ఉందన్నమాట. పెద్ద పెద్ద వీడియోస్ పెడితే అట్లా ఇష్టంగా చూడరు కదండి, అందుకే నేను ఇంకా చిన్న చిన్నగా కొంచెం క్లిప్పింగ్స్ తీసి పెడుతున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియో అయితే ఇంకా దీని కంటిన్యూషన్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా ఇది కంప్లీట్ అయిపోయినట్టే కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.